హాయ్ ఫ్రెండ్స్, గత 20 సంవత్సరాల్లో తెలుగు సినీ చరిత్రలోనే ఎంతోమంది కమెడియన్స్, విలన్స్, డైరెక్టర్లు, నిర్మాతలు మరియు కమెడియన్స్ ఇలా చాలామంది మృత్యువాత పడ్డారు. వాళ్ళెవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తూ ఉన్నాం. వీళ్ళంతా ఆయా సినిమాల్లో నటించి మనము వివిధ రకాలుగా నవ్వించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళే, నవ్వించిన వాళ్ళే. ఇప్పటికీ వాళ్ళు నటించిన సినిమాలు చూసినప్పుడు మనకు నవ్వు వస్తూనే ఉంటుంది. గతించిపోయిన కాలం వాళ్ళ జీవితాలను మనకు గుర్తు చేస్తూనే ఉంటుంది. వీటన్నిటి బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, సినీ ఫీల్డ్లో కానీ ఇంకా ఏ ఫీల్డ్లో కానీ ఎవరు ఎంత సంపాదించినా సరే ఏది శాశ్వతం కాదు. చివరకు అంతా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవలసిందే తప్ప ఏది తీసుకువెళ్ళలేమని మాత్రం మనకు అర్థమవుతుంది. ఒకటి మాత్రం నిజం, ఇప్పటికీ వాళ్ళు మన మధ్య లేకపోయినా సరే వాళ్ళను మనం ఎప్పుడు వాళ్ళ సినిమాలు చూసినప్పుడు కానీ అప్పుడప్పుడు మనం వాళ్ళను మననం చేసుకుంటూనే ఉంటాం. Because వాళ్ళు నటించిన సినిమాలు, వాళ్ళు చూపించిన ఆ చొరవ, ఆ నవ్వించిన విధానం కానీ చాలా మంచి ఆలోచనలు మనకు రేకెత్తిస్తాయి. ఉదాహరణకు ఈ శ్రీహరి గారు మనకు ముందు విలన్గా పరిచయం అయ్యారు. ఆ తర్వాత హీరోగా, ఆ తర్వాత కమెడియన్గా, ఆ తర్వాత ఆర్టిస్ట్గా మనకు చాలా బాగా తెలుసు. చనిపోయిన తర్వాత ఆయన ఒక ట్రస్ట్ పెట్టాడు, చాలామంది అనాథ పిల్లల్ని చేరదీసి పెంచాడని. ఇవన్నీ ఆయన బతుకున్నప్పుడు మాత్రం మనకు తెలియవు. ఇలా వీళ్ళ జీవితాల వెనక ఎన్నో మర్మాలు ఉన్నాయి. తప్పదు ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి రెంట్ చెల్లించే వెళ్ళాల్సిందే. తప్పకుండా రెంట్ చెల్లించే వెళ్ళాలి.